Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను డిఫరెంట్ స్టైల్లో మటన్ కూర అయితే చేశాను. కుండలో మటన్ కూర అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో దీనికోసం ఒక పావు కేజీ మటన్ని 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసుకొని దాంట్లోకి నేనైతే పసుపు, ఉప్పు, కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఇవైతే పౌడర్స్ అనమాట. అందులోకి ఒక ఉల్లిపాయ అండ్ ఒక పచ్చిమిరపకాయ సన్నగా తరుక్కొని అందులో వేసేసుకున్నాను అనమాట. బాగా కలిపేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల కారం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బాగా కలుపుకున్నాక మనకి కుండ ఉంటుంది కదండి, మనకు బయట అవైలబుల్గా ఉంటాయి. వాటిల్లో వండుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే కుండ అయితే కొనలేదు. ఒకసారి అయితే మా హస్బెండ్ చికెన్ బిర్యానీ తీసుకొచ్చారు, కుండ బిర్యానీ. అప్పటి నుంచి ఆ కుండ అలా ఉంచానమాట. అది ఎలా యూజ్ అయిందో ఒకసారి వండి చూద్దామని ఫస్ట్ టైం చేశాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా ఉందంటే దీని టేస్ట్ మనం బొంగులో చికెన్ తింటాం కదా, ఆ టేస్ట్ అయితే ఉందన్నమాట. అద్దరిపోయింది. కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ అయితే నేను అస్సలు యాడ్ చేయలేదు. అండ్ దీని మీద మూత వచ్చేసి మనం మామూలుది పెట్టుకుంటే ఏంటంటే మనం వాటర్ అయితే యాడ్ చేయలేదు కదా, తొందరగా ఉడకదు, మాడిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కొంచెం పిండి గట్టిగా కలుపుకొని ఇలాగ పలచగా కాకుండా తిక్కుగా బాగా కొంచెం లావుగా మనం చేసుకొని చపాతీలాగా ఈ విధంగా మనం క్లోజ్ చేసేసుకోవాలి, హోల్స్ లేకుండా. ఎంత బాగా ఉడుకుతుందంటే వాటర్ లేకపోయినా కూడా. ఇది చాలా లేత మటను. సో ఏంటంటే వాటర్ లేకపోయినా నాకు జస్ట్ హాఫ్ అన్ అవర్లో బాగా బాయిల్ అయిపోయింది. ఒకవేళ మీకు బాగా మటన్ బాగా ముదురుగుంటే మాత్రం జస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కానీ వాటర్ యాడ్ చేయకుండా ఉంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. మనం పొయ్యి మీద వండుతాం కదా, పొయ్యి మీద వండిన దానికి స్టవ్ మీద వండిన దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఆ డిఫరెన్స్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. నేనైతే వాటర్ అస్సలు యాడ్ చేయలేదు. సో చూసారు కదా, హాఫ్ అన్ అవర్ ఆగాక తీసాను. చాలా మటన్ ఈసారి చాలా లేత తీసుకొచ్చారనమాట మా హస్బెండ్, ఈజీగా ఉడికిపోయింది. సో చూసారు కదా, తర్వాత అయితే బాగా కాలిపోతుంది. గుడ్డతో అయితే దాన్ని మొత్తం రిమూవ్ చేసేసాను. ఇది మేము ఒకసారి నేను స్కూల్లో చేసేటప్పుడు మాకు టీచర్స్ అందరినీ కూడా ఒక టూర్కి తీసుకెళ్లారు టీచర్స్ డేకి. మారేడుమిల్లి అనమాట. మ్యాక్సిమం అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. అక్కడ తిన్నానమాట ఫస్ట్ టైం బొంగులో చికెన్. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఫ్రెండ్ నేను బాగా లాగిచ్చేసామన్నమాట. అదైతే నాకు బాగా గుర్తొచ్చింది, ఆ టేస్ట్ వచ్చిందనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఈ విధంగా అయితే చేశానండి. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా బాగా వేసానేమో, కారం స్పైసీగా ఈ చల్లదనానికి ఈ చలికాలంలో అద్దరిపోయే రెసిపీ అని నాకైతే అనిపించింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా అయితే చేశానన్నమాట. నిన్న సండే మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది. ముక్కలు అయితే బాగా బాయిల్ అయ్యాయి. వాటర్ లేకపోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుందన్నమాట. కుండలో ఉడకడం కదా, చాలా బాగుంది టేస్ట్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching.